Hi friends, welcome to our channel. ఈరోజు మనం చాలా ఇంట్రెస్టింగ్ విషయం గురించి తెలుసుకోబోతున్నాం. అదేంటంటే మనం ప్రపంచంలోని చిత్ర విచిత్రమైన స్విమ్మింగ్ పూల్ల గురించి తెలుసుకోబోతున్నాం. మీ జీవితంలో ఒక్కసారైనా వాటిని మీరు ఎక్స్పీరియన్స్ అవ్వాల్సిందే. ఇవన్నీ ప్రపంచంలోని అన్నింటికంటే భిన్నమైన స్విమ్మింగ్ పూల్స్ అని చెప్పొచ్చు. వీటి గురించి తెలుసుకోవాలంటే ఈ వీడియో పూర్తిగా చూడాల్సిందే. బెండాన్ ఇది ఒక ఫ్రెంచ్కి సంబంధించిన దీవి. ఇందులో దాదాపు 8,000 మంది మాత్రమే ఉంటారు. కానీ ఈ సిటీ చెప్పుకోవడానికి ఇక్కడ ఉన్న విల్లాస్ వల్లే ఫేమస్ అని చెప్పొచ్చు. ఇక్కడున్న విల్లాస్లని ఆనుకొని స్విమ్మింగ్ పూల్ని నిర్మించారు. బెడ్రూమ్కి ఆనుకొని బయట వచ్చి స్విమ్మింగ్ చేయొచ్చు. అలా స్విమ్ చేస్తూ మీ బెడ్రూమ్ని కూడా చూడొచ్చు. సముద్రంలో కనిపించే ఇలాంటి స్విమ్మింగ్ పూల్ స్విమ్ చేస్తూ బెడ్రూమ్ చూడటం వల్ల వచ్చే ఎగ్జైట్మెంట్ అనేది వేరుగా ఉంటుంది. ఒకవేళ మీరు కూడా ఇక్కడ స్విమ్ చేయాలి అనుకుంటే ఆ విల్లాస్లో ఉండటానికి ఒక రోజుకి అంటే ఒక రాత్రికి 700 పౌండ్లు చెల్లించాల్సి ఉంటుంది. ఇక తే కేవ్స్ ఆఫ్ డెప్త్, ఆస్ట్రేలియాలో ఉన్న ఈ స్విమ్మింగ్ పూల్ ప్రపంచంలోని అతి భయంకరమైన స్విమ్మింగ్ పూల్లో ఒకటి. ఎందుకంటే ఇందులో దాదాపుగా ఎంతగా అంటే 200కు పైగా ముసళ్ళు ఉంటాయి. కానీ భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ ముసళ్ళు ఎవరిని తినవు, ఏమీ చెయ్యవు. ఎందుకంటే వాటిని ఒక పంజరంలో బంధించి పెడతారు. వాటి మధ్యన మీరు స్విమ్మింగ్ చేస్తూ ఉంటే ఆ ఎక్స్పీరియన్స్ భలేగా ఉంటుంది. దాన్ని చూసినప్పుడు నిజానికి మీ రోమాలు నిక్కబుడుస్తాయి అని చెప్పొచ్చు. డెవిల్ పూల్, ఇందులో మీకు భయంకరమైన అడ్వెంచర్ అలాగే ఎంజాయ్మెంట్ కూడా లభిస్తుంది. మానవులు నిర్మించింది కాకపోయినప్పటికీ న్యాచురల్గా ఫామ్ అయినది ఇది. అయితే ఈ స్విమ్మింగ్ పూల్ విక్టోరియా ఫాల్స్లో ఉంది. అన్నింటికన్నా ఎత్తైన స్విమ్మింగ్ పూలలో ఇదొకటి. ఇక్కడికి మీరు ఒక్కరే వెళ్ళలేరు, మీతో పాటు ఒక గైడ్ ఉండాల్సిందే. ఇక్కడ మీ సేఫ్టీ అలాగే ఇన్స్ట్రక్షన్స్ని మీరు ఫాలో అవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు కింద పడితే 350 ఫీట్ల కింది లోతుల్లోకి వెళ్ళిపోతారు. అంటే దాని అర్థం మొత్తానికి పైకి వెళ్ళిపోతారు అని. అయినప్పటికీ చాలా మంది ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. దాని పక్కన ఉన్న వాతావరణం చూస్తే ఒక అందమైన స్వర్గంలా కనిపిస్తుంది. ఇక స్కై స్కార్పేపర్ పూల్ అమెరికాలోని టెక్సాస్ స్టేట్లోని ఒక పెద్ద బిల్డింగ్ పైన నిర్మించారు. అది గాల్లో తేలుతున్నట్టుగా కనిపిస్తుంది. కానీ దాన్ని గాజు నిర్మాణంతో నిర్మించారు. అపార్ట్మెంట్కి పూల్ను గ్లాస్ను బిగించి స్విమ్మింగ్ పూల్ చేస్తూ కింద ఉన్న వాళ్ళందరినీ చూడొచ్చు. అలాగే ట్రాన్స్పరెంట్గా టోటల్ గ్లాసెస్ని ఫిట్ చేసి కింది వాళ్ళు క్లియర్గా కనిపించేలాగా ఉంటుంది. అంటే మనం పైన స్విమ్ చేస్తుంటే కింద ఎవరెవరు ఉన్నారు అండ్ కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఎవరెవరు ఏమేం చేస్తున్నారు అన్నట్టుగా క్లియర్గా మనం ఎక్స్పీరియన్స్ అవ్వచ్చు. ప్రతి ఒక్కరూ కిందికి చూసినప్పుడు గాల్లో తేలుతున్నట్టు కనిపిస్తుంది. ఈ స్విమ్మింగ్ పూల్ 42వ అంతస్తులో నిర్మించారు. ఈ స్విమ్మింగ్ పూల్ను ప్రపంచంలోనే క్రేజియెస్ట్ స్విమ్మింగ్ పూల్గా పిలువబడుతుంది.
పైనుండి మనం చూసి, అంటే మనం పైనుండి చూసి భయపడే వాళ్ళు ఈ స్విమ్మింగ్ పూల్ జోలికి వెళ్ళకపోతే బాగుంటుంది. కొందరికి కింద చూడగానే, కాస్త ఎత్తు నుంచి కిందికి చూడగానే కళ్ళు తిరిగినట్టుగా, కింద పడిపోయినట్టుగా అయిపోతూ ఉంటారు కదా. సో అలాంటి వారికి ఇది డేంజరస్ స్విమ్మింగ్ పూల్ అని చెప్పొచ్చు. ఇక the deepest pool in the world, ఇది వచ్చేసి నెమో 33 బ్రజల్స్ రాష్ట్రమైన బెల్జియం దేశంలో నిర్మించబడింది. ఇది వచ్చేసి గిన్నిస్ బుక్ రికార్డులో కూడా నిలిచింది. అత్యంత లోతైన స్విమ్మింగ్ పూల్గా, సెకండ్ లార్జెస్ట్ డీపెస్ట్ పూల్గా రికార్డులో దక్కించుకుంది. ఈ స్విమ్మింగ్ పూల్లో 2004లో ఓపెన్ చేయడం జరిగింది. దీని లోతు వచ్చేసి 113 ఫీట్లు ఉంటుంది. మీరే గనక ఇక్కడ వెళ్ళాలి అనుకుంటే అడ్వాన్స్లో మనం బుకింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇకపోతే ప్రపంచంలోనే అత్యంత పెద్దదైన పసిఫిక్ సముద్రం, అంటే పసిఫిక్ మహాసముద్రం పక్కనే ఉన్న స్విమ్మింగ్ పూల్ను ప్రపంచంలోనే నంబర్ 1 స్విమ్మింగ్ పూల్ అని చెప్పొచ్చు. సౌత్ అమెరికాలో చిలీ అనే నగరంలో సన్ అల్ఫా డెన్మార్క్లో ప్రపంచంలోనే పెద్దదైన స్విమ్మింగ్ పూలలో ఒకటని చెప్పొచ్చు. 250,000 క్యూబిక్ మీటర్ల నీళ్లను కలిగి ఉంది. దాన్ని 26 డిగ్రీల టెంపరేచర్ వద్ద మెయింటైన్ చేస్తూ ఉంటారు. స్విమ్మింగ్ పూల్ ఎంత పెద్దదంటే సముద్రంలో జరిగే యాక్టివిటీలన్నీ కూడా ఇందులోనే చేసుకోవచ్చు. మీకు ఇందులో ఎలాంటి స్విమ్మింగ్ పూల్ నచ్చిందో కామెంట్ చేయండి. ఒకవేళ గనక మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇక అంతేకాకుండా హోమ్స్టర్డ్ క్రాటర్ అమెరికాలో ఉన్న ఈ స్విమ్మింగ్ పూల్ అగ్ని పర్వతాల వల్ల జ్వాలాముఖి రాళ్లతో మధ్యలో స్విమ్మింగ్ పూల్ న్యాచురల్గా ఏర్పడింది. ఈ నీళ్లు వింటర్లో కూడా 34 డిగ్రీల వేడిని కలిగి ఉంటుంది. ఈ స్విమ్మింగ్ పూల్లోని 70 ఫీట్ల వరకు జనాలు స్కూబా డైవింగ్ చేస్తారు. చాలా మంది స్ప్రింగ్ చేసిన వాళ్ళు అంటూ ఉంటారు, ఇక్కడ స్విమ్మింగ్ చేస్తే చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది అని. నీళ్ళలో మునిగిన వాళ్లకు ఆ ఎక్స్పీరియన్స్ జీవితాంతం ఉండిపోతుంది అంటారు. ఇక ఇల్యూజన్ పూల్, అసలు ఇది ఒక స్విమ్మింగ్ పూల్ కాకపోయినప్పటికీ ఇల్యూషన్ లాగా కనిపిస్తుంది. జపాన్ చేశారు. మీరు దాన్ని చూసినప్పుడు నీటి లోపల చాలా మంది శ్వాస తీసుకుంటున్నట్టుగా కనిపిస్తుంది. నిజానికి నీటి కింద పైన దాని మధ్యలో ఒక గాజు పెట్టి దానిపై నీళ్లు పోసి పెట్టారు. చూడ్డానికి కింద నీళ్ళలో మనుషులు శ్వాస తీసుకుంటున్నట్టుగా కనిపిస్తుంది. సో చూసారు కదండి, ఇదండి ఈ రోజు మనం వింతైన స్విమ్మింగ్ పూల్స్ గురించి ఈ వీడియోలో తెలుసుకున్న సమాచారం. మరి ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఎలా అనిపించింది? మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching.